అదితి గుప్తా జననం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఒకటి ఒక భారతీయ టెలివిజన్ నటి. కిస్ దేశ్ మే హై మేరా దిల్లో హీర్, ఖుబూల్ హైలో ఖాన్ బేగం, ధడ్కన్ జిందగీ కీలో డాక్టర్ దీపికా సిన్హా పాత్రలకు ఆమె ప్రసిద్ధి చెందింది. సిన్హా విఎస్ సిన్హా రెండు వేల పదిహేడు లఘు చిత్రంలో ఇక్బాల్ ఖాన్ సరసన ఆమె నటించింది. ప్రారంభ జీవితం. అదితి గుప్తా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఒకటిన మధ్యప్రదేశ్లోని భోపాల్లో వేద్ ప్రకాష్, కవితా గుప్తా దంపతులకు జన్మించింది. ఆమె సోదరి మేఘా గుప్తా కూడా టెలివిజన్ నటి. టెలివిజన్ రంగంలో అదితి గుప్తా ఏక్తా కపూర్ నిర్మించిన కిస్ దేశ్ మే హైమేరా దిల్లో హీర్మాన్గా అడుగుపెట్టింది. ఆమె పోషించిన ప్రధాన పాత్ర ఉత్తమ నటిగా ఇండియన్ టెలి అవార్డుకు నామినేట్ చేయబడింది, కానీ ఇది రెండు వేల పదిలో ప్రసారం కాలేదు. కిస్ దేశ్ మే హై మేరా దిల్ తర్వాత జరా నచ్ కే దిఖాలో పాల్గొంది. అక్కడ ఆమె జట్టు గెలిచింది. అంతేకాకుండా ఆమె మంచి ఆదరణ పొందింది. రెండు వేల పద్నాలుగు నుండి జీ టీవీలో ప్రసారమైన ఖుబూల్ హై అనే డైలీ టీవీ సోప్లో నెగిటివ్ రోల్ పోషించింది. జనవరి రెండు వేల పదహారులో ఖుబూల్ హై ముగిసింది. అక్టోబరు రెండు వేల పదహారులో Aditi Gupta Star Plus drama Pardes Mein Hai Mera దిల్లో సంజనా సింఘాల్ పాత్రలో నటించింది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు చిత్రం పర్దేశ్ స్ఫూర్తి. సృజనాత్మక సమస్యల కారణంగా ఆమె ఐదు నెలల తర్వాత తన పాత్రను విడిచిపెట్టింది. ఆమె తర్వాత అదే ఛానెల్తో ఇష్క్బాజ్ను ల్యాండ్ చేసింది. రాగిణి స్పర్శ్ మల్హోత్రాగా ఆమె నటించింది. అంకిత్ రాజ్తో కలిసి ఆమె సిరీస్లోకి ప్రవేశించింది. నవంబరు రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ భారత్ కాలభైరవ రహస్య రెండులో గుప్తా గౌతమ్ రోడ్ సరసన మహిళా ప్రధాన పాత్ర అర్చనగా నటించింది. అదితి గుప్తా రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు వరకు ధడ్కన్ జిందగీ కీలో డాక్టర్ దీపికా సిన్హా సర్దేశాయి పాత్ర పోషించింది. ఆమె తన పాత్రకు ప్రశంసలు అందుకుంది. వ్యక్తిగత జీవితం. ఆమెకు వ్యాపారవేత్త కబీర్ చోప్రాతో సెప్టెంబరు రెండు వేల పద్దెనిమిదిలో నిశ్చితార్థం కాగా, అక్టోబరు రెండు వేల పద్దెనిమిదిలో ముంబైలో వివాహం జరిగింది. ఫిల్మోగ్రఫీ. సంవత్సరం ధారావాహిక పాత్ర నోట్స్ మూలాలు. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పది హైమేరా దిల్ హీర్మాన్ జునేజా. రెండు వేల పది జరా నాచ్కే దిఖా రెండు పోటీదారు విజేత. రెండు వేల పది నుండి రెండు వేల పదకొండు సంజోగ్ సే బని సంగిని ప్రియంవద పిహు. రెండు వేల పదకొండు నుండి రెండు వేల పన్నెండు జిందగీ కహే స్మైల్ ప్లీజ్ సామరస్యం మోడీ. రెండు వేల పన్నెండు పునర్వివాహ చాంద్ బీబీ. రెండు వేల పదమూడు బాదల్ టే రిష్టన్ కి దాస్తాన్ నందిని తివారీ. ఏ హై ఆషికీ గంగ. రెండు వేల పద్నాలుగు సావధాన్ ఇండియా రజియా ఎపిసోడ్ ఏడు వందల ఎనభై ఏడు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదహారు ఖుబూల్ హై సనం ఇబ్రహీం ఖాన్ బేగం. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదిహేను బాక్స్ క్రికెట్ లీగ్ ఒకటి పోటీదారు.
రెండు వేల పదహారు బాక్స్ క్రికెట్ లీగ్ రెండు పోటీదారు. రెండు వేల పదహారు నుండి రెండు వేల పదిహేడు పర్దేశ్ మే హైమేరా దిల్ సంజనా మెహ్రా. రెండు వేల పదిహేడు ఇష్క్బాజ్ రాగిణి మల్హోత్రా. రెండు వేల పద్దెనిమిది బాక్స్ క్రికెట్ లీగ్ మూడు పోటీదారు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది కాల భైరవ రహస్య రెండు అర్చన ఆర్చి సింగ్. రెండు వేల పంతొమ్మిది బాక్స్ క్రికెట్ లీగ్ నాలుగు పోటీదారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు ధడ్కన్ జిందగీ key doctor Deepika Sinha Sardesai. Special appearance. సంవత్సరం టైటిల్ పాత్ర నోట్స్. రెండు వేల ఎనిమిది కసౌతి జిందగీ కే హీర్మన్ కుంకుమ్ ఏక్ పారాసా బంధన్ కాయమత్ జో జీతా వోహీ సూపర్ స్టార్. రెండు వేల తొమ్మిది సప్నా బాబుల్ కా బిదాయి తుజ్ సంగ్ ప్రీత్ లగై సగ్నా రాజా కీ ఆయేగి బారాత్ యే రిష్తా క్యా కెహ్లతా హై. రెండు వేల పదకొండు పవిత్ర రిస్తా అదితి గుప్తా ప్రీత్ సే బంది ఏ దోరీ రామ్ మిలాయి జోడి సంస్కార్ లక్ష్మి. రెండు వేల పన్నెండు హిట్లర్ దీది. రెండు వేల పదిహేను స్వరాగిణి జోడిన్ రిష్టన్ కేసూర్. రెండు వేల పదహారు కాలా టీకా.